Hi viewers, welcome to ShinymobilesJammalamadugu. ఈరోజు అయితే మనం నిన్న నైట్ వీడియోలో అయితే వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో వచ్చేసి ముగ్గురు చాలా నమ్మకంతో మొబైల్ అయితే బుక్ చేసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఎంతో నమ్మకంతో బుక్ చేసుకుని ఎంత కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ ఆన్ అయితే లేదు. మోటో ఎడ్జ్ ఫిఫ్టీ ఫ్యూజన్ అయితే కనుక వైజాగ్ దగ్గర, వైజాగ్ నుండి బుక్ చేసుకున్నారు. వైజాగ్ దగ్గర అనకాపల్లి నుండి బుక్ చేసుకున్నారు. ఇది వచ్చేసి Moto Edge fifty Fusion twelve two fifty six. ఇతను వచ్చేసి మనం కేవలం పద్దెనిమిది వేల ఐదు వందలకి జరిగింది. అలాగే ఐక్యూ జెడ్ నైన్ ఎస్ వచ్చేసి ఇది బ్రేక్ అనే మొబైల్ పెట్టినాము. ఇది వచ్చేసి డోన్ దగ్గర నుంచి బుక్ చేసుకున్నారు. చాలా నమ్మకంతో బుక్ చేసుకున్నారు, అమౌంట్ అయితే వేశారు. అలాగే నోట్ నైన్ ప్రో వచ్చేసి ఇది నల్గొండ డిస్టిక్ టంగుటూరు నుండి బుక్ చేసుకున్నాడు. కేవలం మూడు వేల ఐదు వందలకి జరిగింది. ఈరోజు అయితే ప్యాకింగ్ చేస్తున్నాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా సపోర్ట్ చేయండి. మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి తీసుకోవచ్చు. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాట్సాప్ కమ్యూనికేషన్ కూడా దాంతో పెట్టిన డైలీ అప్డేట్స్ దాకా పెడుతుంటాము. చూడండి, ఈరోజు ప్యాకింగ్ అయితే చేస్తాం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, పార్సల్ అయితే రెడీ చేసినాము. M I Note nine Pro, iQOO Z nine S, Moto Edge fifty Fusion ఇవన్నీ నమ్మకంతో బుక్ చేసుకున్న ఇవన్నీ పార్సల్ చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎవరికైనా కావాలనుకుంటే మన ఛానల్ చూసి బుక్ చేసుకుని ఎంత దూరం కొరియర్ చేస్తాం. మన దగ్గర క్యాష్ అయితే లేదు. Do follow, subscribe, more update. Thank you all friends.